రైతులందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారాగా 341 సెగ్మెంట్లో మన దగ్గర కొన్ని వెరైటీలు అయితే రావడం జరిగింది. ఆ వెరైటీలలో మీకు కొన్ని వెరైటీలు అయితే చూపించడం జరుగుతుంది. కాంపిటేటర్గా 341కి కాంపిటేటర్గా మనం చూసుకున్నట్టయితే జేకే సీడ్స్ 1020, ఇది చాలా పెద్ద కంపెనీ, మంచి కంపెనీ. ప్లస్ వచ్చేసరికి ఈ జేకే 1020 అనే ఈ వెరైటీ మనకి తెలంగాణలో చాలామంది రైతులు వేయడం జరిగింది. చాలా మంచి దీని మీద అయితే మంచి టాక్ నడుస్తుంది 1020 మీద. ఇది 341 సెగ్మెంట్. మనకి చూసుకున్నట్టయితే వైరస్ని సమర్థవంతంగా తట్టుకుంటుంది ఈ వెరైటీ. వైరస్ని సమర్థవంతంగా తట్టుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే వెరైటీ బాగుంటుంది. జేకే 1020 జేకే సీడ్స్ కంపెనీ వాళ్ళది. తర్వాత మనకి పిహెచ్ఎస్ కంపెనీ వాళ్ళది 941, ఇది కూడా మీకు తెలుసు. 941 ఈ వెరైటీ మనం చూసుకున్నట్టయితే పిహెచ్ఎస్ వాళ్ళది 941, ఇది కూడా మార్కెట్లో మంచి టఫ్గా నడుస్తుంది. తర్వాత వ్యాగ్రో సీడ్స్ కంపెనీ వాళ్ళది సౌజన్య, ఇది కూడా పెద్ద కంపెనీయే. ఇది చూసుకున్నట్టయితే 341లో the best మనం చెప్పుకోదగ్గింది 1020. తర్వాత వ్యాగ్రో సీడ్స్ వాళ్ళది సౌజన్య. మనం ఇక్కడ ఉన్న వెరైటీల్లో ఈ వెరైటీల గురించి ఎందుకు చెప్తున్నాం అంటే కాయ ఎండిన తర్వాత తెలపర అనేది రాదు, కొన్ని వెరైటీలకి వస్తాయి. అప్పుడు ఏంటంటే రైతు ఏంటంటే తెలపర వచ్చే కారణంగా ఆ వెరైటీని దూరం పెట్టేస్తాడు. కానీ ఇవి తెలపర రావు మనం పరిచయం చేసే 341 సెగ్మెంట్లు. తర్వాత అక్షయ 941, ఇది మంచి కంపెనీయే. అక్షయ 941 ఇది కూడా వైరస్ని సమర్థవంతంగా తట్టుకుంటుంది. ప్లస్ వచ్చేసరికి కాపు చాలా అధికంగా వస్తుంది. ఇది కాపు చాలా అధికంగా వస్తుంది, దగ్గర దగ్గర కాపు. ఇంకోటి చూసుకున్నట్టయితే మ్యాక్స్ సీడ్స్, ఇది మరీ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ కంపెనీ నేను 4-5 వెరైటీలు చేశా, ఒక్క వెరైటీ కూడా డల్గా లేదు. అన్ని వెరైటీలు మనం చూసుకుంటే చాలా ఎనర్జెటిక్గా ఉంటాయి. రైతును కూడా ఆకర్షించడానికి ఈ మ్యాక్స్ సీడ్స్ కంపెనీ వల్ల చాలా వెరైటీలు బాగుంటాయి. మనం మ్యాక్స్ సీడ్స్ వల్ల ఇది ఝాన్సీ అనే వెరైటీ 341 సెగ్మెంట్.
రాంబాబు చెప్తా. ఇంకొక నెంబర్ ఇది. ఈ 941 మనకు కేజీ కేజీ ఇచ్చిండు రాంబాబు.
తర్వాత లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ కంపెనీ వాళ్ళది అక్షయ, ఇది మన వీడియోలో కూడా ఉంది, చూసుకోవచ్చు.
నీకు ఎంత ఇచ్చిండు స్టాకు?
ఈ వెరైటీ కూడా చాలా బాగుంటుంది.
నాకు కేజీ ఇచ్చిండు 66 65.
నేను రెండో కోత మూడో కోత కాయలు చూపించా మన వీడియోలో. పచ్చికాయకి పండుకాయకి, ఇవన్నీ పచ్చికాయకి పండుకాయకి అమ్ముడు పోయే రకాలే మీరు చూసుకున్నట్టయితే.
నాకు ఒక కేజీ ఇచ్చిండు. అంతేనా? ఇంకా తెచ్చిందా?
అదండి రైతు సోదరులారా.